Welcome to sv6 news సమగ్ర సమాచార వారధి.
ఎల్బీ నగర్ రంగారెడ్డి కోర్టు న్యాయవాదుల రోడ్లపైకి వచ్చి రాస్తారోకో నిర్వహించారు. సిద్దిపేటలో ఒక ఎస్ఐ న్యాయవాది మీద చేయి చేసుకుని గాయపరచడం ఎంతో దారుణమని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. తెలంగాణ వ్యాప్తంగా నేడు న్యాయవాదులంతా విధులను బహిష్కరించి పోలీసులకు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎల్బీ నగర్ రంగారెడ్డి కోర్టు న్యాయవాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకు సార్ ఇట్లా యాంటిసిపేటరీ బెయిల్ పోలీస్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావాల్సిన అవసరం ఏముంది? మీరు ఓన్లీ షూరిటీస్ తీసుకొని షూరిటీస్ ప్రాపర్గా లేవనుకోండి రిజెక్ట్ చేయండి అని చెప్పేసి అంటే, లేదు లేదు మేము చెకప్ చేయాలని చెప్పేసి చెకప్ చేస్తుంటే వీడియో రికార్డ్ చేస్తుంటే ఆయన మొబైల్ ఆ రికార్డింగ్ ఏదైతే ఉన్నదో నువ్వు మా దగ్గరకు వచ్చి రికార్డ్ చేస్తావా అని ఇవన్నీ బయటపడతాయని వాళ్ళు చేసే దొంగతనాలు, వాళ్ళు చేసే తప్పుడు పనులు బయటపడతాయి అని చెప్పేసి అతను మొబైల్ లాక్కొని అక్యూజ్డ్ను కొట్టిండు. అలాగే మన అడ్వకేట్ బ్రదర్ను కూడా కొడితే చెయ్యికి కొంచెం ఫ్రాక్చర్ కూడా అయింది, బ్లడ్ కూడా వచ్చింది. బ్లడ్ ఫోన్ ఏం చేసిండంటే ఆ ఫోన్ ఉంటే మళ్ళీ రికార్డు ఇదవుతుందని దాన్ని ఫోన్ను కిందేసి పగలగొట్టేసిండు. ఇంత క్రూరమైన చర్య చేసిన ఆ ఏఎస్ఐ, ఎస్ఐ కూడా ఆ ఏఎస్ఐ మీద క్రిమినల్ కేసు పెట్టాలి, అలాగే అతన్ని సస్పెండ్ చేయాలి. అది కాకుండా మన న్యాయవాద సోదరుని మీదనే ఉల్టా ఒక ఫాల్స్ కేసు పెట్టి, ఎందుకంటే పోలీసు వాళ్ళ విధులకు ఆటంకం కలిగిన ఒక కేసు పెట్టారు. ఇది ఎంత ఘోరం అంటే దీన్ని చాలా సీరియస్ తీసుకొని మనము ఏఎస్ఐ సస్పెండ్ చేసేంత వరకు మన పోరాటం ఆగద్దు. దీన్ని మేము డీజీపీ గారిని ముక్త కంఠంతో న్యాయవాదులు అందరూ డిమాండ్ చేస్తున్నారు.
న్యాయవాదుల జోలికి వస్తే
జస్టిస్. సార్ దయచేసి ఒక 2 నిమిషాలు. ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని బార్ అసోసియేషన్లు కూడా అడ్వకేట్లము, నేను ఫెడరేషన్ అధ్యక్షునిగా పిలుపు మేరకు అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఇవాళ బైకాట్ చేస్తున్న కోర్సు. ఎందు గురించి అంటే సిద్దిపేటలో ఒక న్యాయవాది మీద అక్రమంగా కేసు పెట్టి అతని మీద దాడి చేసిన Siddipet 2 town police station ASI suspend ఉమారెడ్డిని suspend చేసేంత వరకు మా న్యాయవాదుల పోరాటం ఆగదు. అలాగే అతని మీద ఒక ఫాల్స్ కేసు సిద్దిపేట 1 టౌన్ పిఎస్లో పెట్టారు, ఆ కేసును కూడా విత్డ్రా చేసుకోవాలి. High court ఆర్డర్ ఉండగా, యాంటిసిపేటరీ బెయిల్ ఆర్డర్ ఉండగా కూడా ఆ ఆర్డర్ను ధిక్కరించిన ఈ పోలీస్ వారు అందరు కూడా సిద్దిపేట కమిషనర్ కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక్క ఆఫీసర్ ధిక్కరించిన అందరికి వర్తిస్తుంది. కాబట్టి దాని మీద కూడా మేము లీగల్గా కూడా స్టెప్స్ తీసుకున్నాం. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి ఆ ఏఎస్ఐని, కన్సర్న్డ్ సిఐని, అలాగే సిపిని కూడా, సిద్దిపేట సిపిని కూడా high court కాల్ చేసేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చే విధంగా కూడా వాళ్ళ మీద తగిన చర్య తీసుకునేంత వరకు కూడా మేము పోరాడతాం. ఇక ముందు అడ్వకేట్ల మీద ఏ పోలీసు వాడుకైనా చేసిండు అనుకోండి, వాళ్ళ చేయిలు నరకడానికి కూడా వెనకాడము. మేము ఇప్పటికి మాత్రము మా మీద కేసులు ఎన్ని పెట్టుకున్నా సరే పోలీసు వాళ్ళు మీ దగ్గర తుపాకులు ఉండొచ్చు, కానీ మా దగ్గర పెన్ను ఉంది, పేపర్ ఉంది. మేము పెన్ను మీద ఒక ఆర్డర్ ఇచ్చినామంటే మీరు ఎక్కడ ఉండరు. మీరేంటంటే జీతగాళ్ళు గవర్నమెంట్, మేమేమో మా ఇండిపెండెంట్. కాబట్టి పోలీసు వాళ్ళు మాత్రం ఇక ముందు ఏ అడ్వకేట్ మీద చేయి చేసుకున్నా, ఏ అడ్వకేట్ మీద అక్రమ కేసు పెట్టినా కానీ మేము తగిన రీతిలో స్పందిస్తాం. పోలీసులు ఎవరిని కూడా కోటాల్లో కూడా అడుగు పెట్టనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you sir. అందరినీ తీసుకురండి, అందరు రమ్మని.
ఆడ చేయనైతే
ఖండించాలి,
వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత, సస్పెండ్ చేయాలి న్యాయవాదుల.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జస్టిస్, జస్టిస్, జస్టిస్.
వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నశించాలి.
ఈ నుంచి అన్నాక వెళ్ళిపోవాలి మనం.
వెళ్దాం అక్కడ. జస్టిస్, జస్టిస్, జస్టిస్.
వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలే న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నశించాలి.
ఈ నుంచి అన్నాక వెళ్ళిపోవాలి మనం.
వెళ్దాం అక్కడ. ఏ సైన్ వెంటనే, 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 న్యాయవాది మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే, న్యాయం మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే. జస్టిస్, జస్టిస్, జస్టిస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జస్టిస్, జస్టిస్, జస్టిస్. కదా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎవరు పోతూ ఉండరు, అందరు కూర్చోరు. జస్టిస్, జస్టిస్. ఆపాలి, ఆపాలి. ఖబర్దార్, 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 ఖబర్దార్. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. జస్టిస్, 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 జస్టిస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. జస్టిస్, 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 జస్టిస్. వర్ధిల్లాలి. ఖబర్దార్, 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 ఖబర్దార్. లేదు సార్, లేదు. ఇంకొక 10 నిమిషాలు.
నశించాలి, నశించాలి, నశించాలి. ఆమె కూర్చోరి. నశించాలి. జస్టిస్, జస్టిస్. భరత్ భాయ్, భరత్, భరత్ ఫోటో తీసుకు. జస్టిస్, జస్టిస్, జస్టిస్. ఆమె నశించాలి, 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 నశించాలి.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, పోలీసులు, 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 పోలీసులు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నశించాలి, నశించాలి, నశించాలి. ఏ
We want, we want, we want, we want, we want.
justice, justice, justice,
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మైక్ తీసేయి, మైక్ తీసేయి, తీసేయి మైక్ the.
స్టేషన్లో ఒక వ్యక్తికి high court నుండి యాంటిసిపేటరీ బెయిల్ లభించింది. దానికి కానీ high court డైరెక్షన్ ప్రకారము పోలీస్ స్టేషన్లో షూరిటీ ఫర్నిష్ చేయడానికి అని చెప్పి ఒక న్యాయవాది పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. జరిగినప్పుడు ప్రొసీజర్ ప్రకారము ఒక్కసారి high court anticipatory bail pass చేసిన తర్వాత ఆ వ్యక్తిని రిమాండ్కి పంపించే అధికారము పోలీసులకు లేదు. కానీ ఈ న్యాయవాది ఏదైతే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకెళ్ళిన తర్వాత కూడా దాన్ని పక్కన పెట్టి పోలీసు వాళ్ళు డబ్బులు ఆశించి అతన్ని రిమాండ్కి పంపించే ఉద్దేశంతో మెడికల్ చెకప్ తీసుకుపోవడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటెంప్ట్ ఆఫ్ the court కిందికి వస్తుంది. కానీ పోలీసు వాళ్ళు ఈరోజు న్యాయ వ్యవస్థలను ఏమాత్రం ఖాతరు చేయకుండా కూడా అతన్ని మెడికల్ టెస్ట్కు తీసుకెళ్లి రిమాండ్కి తీసుకుపోయే ఉద్దేశంతో ప్రవర్తించడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని అతను చేసే పనులన్నిటి కూడా వీడియో ద్వారా ఒక న్యాయవాది రికార్డ్ చేసేసి ఈ విషయాన్ని high court తీసుకొద్దామన్న ఉద్దేశంతో అతను రికార్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ గమనించిన పోలీసు వాళ్ళు ఇది ఏ విధంగా మా మీదకి వస్తుంది, ఏ విధంగా మాపై దారుణమైన చర్యలు జరుగుతాయని భావించి వెంటనే సెల్ ఫోన్ తీసుకొచ్చి నేల పగలగొట్టేసి అతను ఏదైతే రికార్డ్ చేసిండో అక్రమంగా మెడికల్ చెకప్కి తీసుకుపోయే ప్రయత్నం ఏదైతే చేసిండో అవన్నిటి కూడా బయటపడడం వల్ల పోలీసు వారికి ఈ తప్పుడు చర్య చేయడం వల్ల వారి యొక్క తప్పు ఏదైతే ఉందో బయటపడుతున్న ఉద్దేశంతో న్యాయవాదిపై దాడి చేసేసి ఈరోజు ఫోన్ కింద పగలగొట్టి ఏదైతే సాక్ష్యం ఉందో దాన్ని రూపుమాపే ప్రయత్నం చేశారు. కానీ తప్పు అది. ఎందుకంటే మీరు న్యాయాన్ని కాపాడవలసిన పోలీసులు, మీరు రక్షించవలసిన పోలీసులు. ఒక high court ఇచ్చిన బెయిల్ని మీరు ఏ విధంగా నువ్వు తప్పుడు ప్రయత్నం చేస్తావు, ఏ విధంగా నువ్వు దాన్ని కంటెంప్ట్ కిందకు వస్తావు? ఇలాంటి నేరాలు చేసే వాళ్ళు వెంటనే మీరు ఒక పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఏ విధంగా న్యాయాన్ని కాపాడాలి. high court ఇచ్చిన యాంటిసిపేటరీ బెయిల్ మీరు పక్కనతో పెట్టేసి ఒక న్యాయవాదిపై తప్పుడు కేసు ఫైల్ చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయము? కాబట్టి ఈ విధంగా ఇలాంటి న్యాయవాదులపై జరిగే చర్యలు వెంటనే అతన్ని సస్పెండ్ చేయవలసిందిగా మేమందరం కూడా న్యాయవాదుల పెద్ద ఎత్తున పాల్గొని దానికి డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా ఏ విధంగా ఏ పోలీస్ వ్యవస్థ అయినా కానీ తప్పుడు ప్రయత్నంగా ఎలా ఉంటే వారందరిపై కూడా మేము వదలము. ఈ విధంగా న్యాయవాదులపై జరిగే చర్యలన్నిటి కూడా మేము డీజీపీ గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు high court ఇచ్చిన తీర్పును మీరు కంటెంప్ట్ కిందకి తీసుకుంటామా? మీరు కంటెంప్ట్ చేస్తారు కాబట్టి వెంటనే పోలీసుని వెంటనే ఎస్ఐని సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల
న్యాయవాదుల హక్కులను మీరు ఏ రకంగా కాలరాస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, న్యాయవాదుల మీద ఎటువంటి అక్రమ కేసులు పెట్టినా కూడా ఈ యొక్క న్యాయవాద లోకము సహించేది లేదు. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే ఈ యొక్క అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే న్యాయవాది మీద అక్రమ కేసు పెట్టిన ఉమారెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ యొక్క డీజీపీకి, ఈ యొక్క రాష్ట్ర హోంమంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి డిమాండ్ చేస్తున్నాము.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల.